టైము 8 దాటింది, కడుపులో కాలుతాంది నాకి. వీళ్ళిద్దరు లోపల వ్యవహారాలు కొట్టుకుంటా కూర్చున్నారు. ఏంది మీ కథ? వంటలు చేయకోకుండా ఇద్దరు వ్యవహారాలు కొట్టుకుంటా కూర్చుంటే, నువ్వేమో ట్యాబ్ చూస్తున్నావు, ఆమెమో ట్యాబ్ చూస్తుంది.
పేపర్ చూస్తాను.
కడుపు కాలుతాంది ఇక్కడ. ఏందన్నా చేసేది ఉందా లేదా? లేండి ముందు.
మీరు చేసి పెట్టండి, మా ఇద్దరు కూర్చొని తింటాము.
తింటాం.
నేను చేసి పెడితే తిన్నట్టే. లేండి లేండి, లేసి ఏందో ఒకటి చేయపా. నువ్వు లే, నువ్వు లేమా. ఏంది కూర్చుంటే అట్లా? ఏంది తమాషా అయిపోయింది ఇద్దరిది.
ఏం చేయాలో చెప్పు.
ఏందో ఒకటి చేయాలి ఇప్పుడు స్పెషల్. లేండి లేండి, పద పద పద.
ఉప్మా అల్లం పచ్చడి చేస్తా.
ఇదిగో తెల్లవాయలు వచ్చినా చూడు ఇప్పుడే, తెల్లవాయలు వచ్చినా ఇప్పుడే.
అది
నేను ఎట్లా అల్లం పచ్చడి చేయాలని రెడీ చేసుకుంటా అంటే మమ్మల్ని ప్రశాంతంగా ఉంచావని తెలుసు నాకు.
ఓహో, అది అవ్వదమ్మా.
స్టార్ట్ చేసేస్తారా ప్రాసెస్ అంతా చూసేద్దరు.
ఓకే.
నా ఫస్ట్ జాబ్ ఇంటర్వ్యూ విజయవాడలో జరిగింది. అప్పుడు నాతో పాటు నాన్న వచ్చిండ్రు విజయవాడకి. విజయవాడలో ఇంకా ఇంటర్వ్యూ అయిపోయింది, మరి రిజల్ట్ చెప్తామన్నారు. అంతవరకు కనకదుర్గమ్మ టెంపుల్కి వెళ్ళొద్దామని నేను నాన్న వెళ్ళాము. ఇంకా నైట్కి అనంతపూర్ బస్ కూడా బుక్ చేసుకున్నాము. ఇంకా భోజనం చేయాలి. దుర్గమ్మ టెంపుల్ వెళ్ళొచ్చే లోపల ఈవినింగ్ 4 అయిపోయింది. ఫుల్ ఆకలి అవుతుంది. మార్నింగ్ నుంచి ఏం తినలేదు ఇద్దరం. ఎక్కడన్నా చూద్దామంటే అక్కడ రైల్వే స్టేషన్ పక్కన ఒక హోటల్ ఉండింది అనమాట. నాన్న
అక్కడ
అక్కడ కాదు, విజయవాడలో.
అట్లా
సో వెళ్ళాము నేను నాన్న. 2 పచ్చళ్ళు పెట్టారు. ఒకటి అల్లం పచ్చడి, ఇంకోటి చింతకాయ పచ్చడి. అసలు ఆ చింతకాయ పచ్చడి అనేది తెలియలేదు. వాళ్ళని అడిగాను, అన్న ఇది ఏం పచ్చడి అంటే అప్పుడు వాళ్ళు చెప్పారు పచ్చి చింతకాయ పచ్చడి అని. తర్వాత అల్లం పచ్చడి. సో వాళ్ళని అడిగాను అనమాట రెసిపీ ఎలా ఏంటి అని. వాళ్ళు ఊరికే అలా అలా చెప్పేశారు. నాకేదో అంత అంత మటుకు గుర్తుంది, దాన్ని రికాల్ చేసుకొని ఇప్పుడు చేద్దామని స్టార్ట్ చేస్తున్నాను. యాక్చువల్లీ నాకు అల్లం పచ్చడి గుంటూరు స్టైల్ అంటే చాలా ఇష్టం. సో ముందుగా కడాయి పెట్టుకొని వేడి చేసుకొని ఒక్క స్పూన్ ఆయిల్ వేసుకొని ఇందులోకి పచ్చెనగపప్పు, అదే అండి శనగబ్యాళ్ళు అంటామే అది. నేను ఎక్కువ క్వాంటిటీస్ చేయట్లేదు యాక్చువల్లీ, మినిమల్గా చేస్తున్నా. అయ్యో ఇవి జొన్నలు, జొన్నలకి ఉద్దిబ్యాళ్ళకి తేడా లేకుండా పోయింది
అట్టుంటది.
మనతోని.
అట్లుంటది మనతోని.
ఇంకా ఇవి ఫస్ట్ దోరగా వేయించుకోవాలి. సో ఎప్పుడైనా ఇలాంటి బేడలు మనం వేయించేటప్పుడు లో ఫ్లేమ్లో మందపాటి గిన్నె పెట్టుకొని వేయిస్తే బాగా
ఎక్కువ గ్యాస్ అయిపోతుంది.
అరే ఏంట్రా ఇది?
గ్యాస్ కాదండి, రుచి బాగుంటుంది. నువ్వు చేస్తావు రుచి బాగుంటుంది అంటే ఇలాంటి టిప్స్ పాటిస్తేనే మనకి అన్ని టేస్ట్ అనేటివి వచ్చేది. ఎట్లా పడితే ఎట్లా చేస్తే టేస్ట్ రావు.
సో ఇవి వేగే టైంకి కొద్దిగా మెంతులు, తర్వాత
ధనియాలు,
ధనియాలు
జీలకర్ర.
ఇవి వేసి కొద్దిగా జీలకర్ర కూడా వేసుకొని అన్నీ ఈక్వల్గా దోరగా ఫ్రై చేసుకోవాలి. అసలు స్మెల్ తెలుస్తూ ఉంది, స్టార్ట్ అవుతూ ఉంది. సో ఇలా వేగిపోయిన తర్వాత సన్న సన్న ముక్కలు చేసి పెట్టుకున్న, నీట్గా వాష్ చేసి ఆరబెట్టుకొని ముక్కలు చేసుకొని పెట్టుకోవాలి అల్లం. సో అల్లము సుమారుగా వేగిపోయిన తర్వాత ముందుగా ఇక్కడ చూడండి, కప్లో ఒక 15-20 మినిట్స్ ముందే హాట్ వాటర్లో వట్టిమిరపకాయలు నానపెట్టాను. సో ఈ ప్రాసెస్కి అంతా ఆల్మోస్ట్ హాట్ వాటర్ యూజ్ చేస్తాము, ఎక్కడ నార్మల్ వాటర్ యూజ్ చేయము, ఎందుకంటే ఇది నిలువ ఉంటుంది కాబట్టి. ఇవి కూడా ఒక రౌండ్ వేయించుకోవాలి. సో ఇలా కొద్దిగా కొద్దిగా ఏం కాదు, ఆల్మోస్ట్ మనము దీంట్లోనే వేసి వేపుకొని మిక్సీ పట్టుకోవాలన్నమాట. అన్ని వెల్లుల్లిపాయలు, ఇది నిలువ ఉంటుంది కాబట్టి పచ్చడి రుచి మారుతుందని కొద్దిగా వెల్లుల్లి ఎక్కువే వేసాను అనమాట నేను. మీకు కావాలంటే తగ్గించుకోండి, లేదా స్కిప్ చేసుకోండి, ఎలా చేసినా బాగానే ఉంటుంది. సో ఇప్పుడు అన్నీ పర్ఫెక్ట్గా వేగిపోయాయి అన్నమాట. గుర్తుంచుకోండి, ఇది మాత్రం లో టు మీడియం ఫ్లేమ్లో మాత్రమే వేయించాలి. మ్యాక్సిమం లో ఫ్లేమ్లోనే చేయండి. తర్వాత మందపాటి బాండ్లు పెట్టుకోండి, బాగుంటుంది. ఈ మాత్రం వేగిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి మనం చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకుందాం. సో వేపినవన్నీ చల్లారిపోయాయి, అందుకు మిక్సీ గిన్నెలోకి వేసాను. సరిపడా సాల్ట్ వేస్తున్నాను. సాల్ట్ ఎప్పుడు ఫ్రై చేస్తున్నప్పుడు వేయలేదు. తర్వాత చిన్నగా
ఏందంతా ఏమది వెరైటీగా ఉంది?
బెల్లం, ఆర్గానిక్ బెల్లం. సో కొద్దిగా తీపి ఎక్కువే, ఆర్గానిక్ బెల్లం నల్లగే ఉంటుంది.
ఓ, బట్ నల్లగా ఉంది.
తర్వాత నానబెట్టుకున్న చింతపండు అనమాట.
మరి అమ్మ పెట్టుకోండి చింతపండు.
వేడి నీళ్ళలోనే నానబెట్టాను అనమాట. ఈ వాటర్ ఇలాగే పెట్టుకొని ఉంటా, ఇన్ కేస్ కాబడితే ఇవే వాడుకుంటా. సో అల్లం పచ్చడి ఇలా నున్నగా మిక్సీ పట్టేసుకున్నా. ఇంకా దీనికి పోపు వేయడమే. సేమ్ వేయించుకున్న బాండ్లే పెట్టా నేను, అందులోనే కొద్దిగా ఆయిల్ వేసుకొని, పచ్చడి నిలువ ఉంటుంది కాబట్టి కొద్దిగా ఆయిల్ పడుతుంది అనమాట సుమారుగానే.
ఆవాలు, ఆయిల్ బాగా వేడైన తర్వాతనే ఆవాలు వేసుకోవాలి. తర్వాత జీలకర్ర, ఇంకా మెయిన్ ఇప్పుడు మనకి ఇంగువ. ఇంకా ఇంగువ వేస్తున్నా. ఇంగువ కొద్దిగా వేసుకుంటే ఎక్కువనే గమగమ అని వాసన ఉంటుంది. తర్వాత కరేపాకు, ఇంకా మిక్సీ పట్టుకున్న అల్లం పచ్చడి. సో తిరువాతలోకి ఇది వేసిన తర్వాత ఒక 2 మినిట్స్ నిదానంగా ఫ్రై చేసుకుంటే రంగు అనేది మారిపోతుంది అనమాట. అప్పుడు మనకి పచ్చడి అయిపోయినట్టు అనమాట. Thanks for watching. ఎలా ఉందో కమెంట్ చేసి చెప్పండి. పక్కా ట్రై చేయండి. ఇది గుంటూరు స్టైల్ అనమాట, అద్భుతంగా ఉంటుంది. Thank you. Subscribe to Sumaha's Vlogs.